Welcome to CM Times. నిజాయితీగా, నిబద్ధతతో గత వివిధ పత్రికల్లో పనిచేసిన మంద రామారావు ఈ CM times news channel ఏర్పాటు చేయడం శుభపరిణామమన్నారు. ఈ ఛానల్ బాగా అభివృద్ధి చెందాలని ఆనంద్ గ్రానైట్ క్వారీ మేనేజర్ కృష్ణ అన్నారు.
మందా రామారావు గారికి నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. గత 25 సంవత్సరాలుగా ఆంధ్రప్రభ పత్రిక న్యూస్ ఛానల్లో జర్నలిస్టుగా పనిచేసి చీమకుర్తి, సంతనూతలపాడు నియోజకవర్గాలకి సేవ అందించిన మందా రామారావు తనే స్వయంగా చీమకుర్తి టైమ్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి సమాజ సేవ కోసం చీమకుర్తి, ప్రకాశం జిల్లా మరియు సంతనూతలపాడు నియోజకవర్గాలకు సంబంధించిన సమాచారానికి ప్రజ అందజేయటానికి యూట్యూబ్ ఛానల్ ద్వారా దగ్గరవుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇది వ్యయ ప్రయాసాలతో కూడిన వ్యవహారం అయినప్పటికీ తను ఎంతో నిబద్ధతతో, ఎంతో నిజాయితీగా గతంలో అందించినట్లే ఇప్పుడు కూడా సమాచారాన్ని అందించి సోషల్ మీడియాలో సక్సెస్ఫుల్ వ్యక్తిగా ఎదుగుతాడని, చీమకుర్తి టైమ్స్ మంచి పేరు సంపాదించుకొని అందరి సబ్స్క్రిప్షన్స్ మన్ననలు అందుకుంటుందని ఆశిస్తూ తెలియజేసుకుంటున్నాను.